హలో అండి, welcome to our channel. ఈరోజు మనం చేసుకునే రెసిపీ వచ్చేసి దొండకాయ టమాటా కర్రీ అండి. ముందు అయితే గ్యాస్ ఆన్ చేసుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకొని గిన్నె గ్యాస్ పై పెట్టుకోవాలండి. కర్రీకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. కొద్దిగా పోపు గింజలు వేసుకోవాలండి. 3 పచ్చిమిర్చి వేసుకున్నాను కట్ చేసుకుని మధ్యలో. కొంతవరకు కరివేపాకు వేసుకోవాలి కొద్దిగా. అలా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒక మీడియం సైజు ఆనియన్ అయితే వేసుకోవాలండి. చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు అయితే వేంపుకోవాలండి ఆనియన్స్ అనేది. ఇప్పుడైతే కొద్దిగా పసుపు వేసుకోవాలి. కొద్దిగా అయితే అల్లం పేస్ట్ వేసుకోనండి. అల్లం పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అలా వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. మంచి కలర్ వచ్చే వరకు అయితే కలుపుకోవాలి. ఇప్పుడైతే మంచిగా మగ్గాయండి ఆనియన్స్ అనేది, మంచి కలర్ వచ్చాయి, బ్రౌన్ కలర్ వచ్చాయి. ఇప్పుడు ముందుగా కట్ చేసుకొని పెట్టుకునే దొండకాయలు అయితే అందులో వేసుకోవాలండి. మంట మాత్రం కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి గ్యాస్ మాత్రం. అలా దొండకాయలు అన్నీ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడైతే జస్ట్ ఒక 1 మినిట్ వరకు అయితే మూత పెట్టుకోవాలండి. అంటే అల్లం వేసాం కదండి, కలుపుకుంటూ ఉండాలంటే, లేకుంటే అడుగంటుతుంది కూర అనేది. ఇప్పుడు 2 టమాటాలు అయితే వేసుకుంటున్నానండి. చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను 2 టమాటాలు. ఇప్పుడైతే మంచిగా మగ్గాయండి, మంచి కలర్ వచ్చాయి దొండకాయ కూడా. ముందుగా కట్ చేసుకున్న 2 టమాటాలు అయితే అందులో వేసుకున్నానండి దొండకాయలు. అలా వేసుకుని మంచిగా కలుపుకొని మూత పెట్టుకున్నానండి. అయితే మంచి కలర్ వచ్చాయండి, ఆల్మోస్ట్ కుక్ అయిపోయాయి. మంచిగా రెండైతే మంచిగా ఉడికాయండి. ఇంక ఇప్పుడైతే నేను కారం వేసుకున్నానండి. మీరు కారం ఎలా తక్కువ తింటే తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ తింటే వేసుకోవచ్చు. నేను స్పూన్ వేసి కొద్దిగా అయితే వేసుకున్నాను. ఒక చిన్న గ్లాస్ అయితే వాటర్ తీసుకున్నానండి. అంటే ఫ్రై కాదు కదండి, కర్రీ కదా, కొద్దిగా అయితే వాటర్ పోసుకో.
ఇంకా చివరిలో అయితే కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలండి. అంటే మీకు కారంలో కొంచెం సాల్ట్ ఉంటుంది కదా, మీరు కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఆల్మోస్ట్ అయితే కుక్ అయిపోయిందండి కర్రీ అనేది. చివరిలో అయితే కొద్దిగా ధనియాల పొడి వేసుకున్నానండి. ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. చిన్నగా కడిగి కట్ చేసుకుని పెట్టుకున్న కొత్తిమీర అయితే వేసుకున్నానండి. వేసుకొని గ్యాస్ అయితే ఆఫ్ చేసి మూత పెట్టుకున్నాను. కర్రీ అయితే మనకు కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా దాన్ని అయితే వేరే గిన్నెలో సర్వ్ చేసుకున్నాను, వేరే గిన్నెలో పెట్టుకున్నాను.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.